తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండగ గొప్పతనాన్ని దేశానికి చాటి చెప్పేలా జరుపుకోవడం జరుగుతుందని DWO Sharada, డిపిఓ దేవకీదేవి, డిఏఓ జయశ్రీ అన్నారు. siddipet పట్టణంలోని TNGO భవనంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ నాయకులతో పాటు టీజీఓలు పాల్గొని అందరితో కలిసి బతుకమ్మ ఆడారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా పూలను, గౌరమ్మను పూజిస్తూ మహిళలందరూ బతుకమ్మ ఆడతారన్నారు. టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించడం, అందులో టీజీఓలు అయిన తాము చాలా సంతోషంగా ఉందన్నారు.
నమస్కారం. మన మామూలుగా మనకు తెలంగాణలో బతుకమ్మ అంటే బతుకునిచ్చే బతుకమ్మ అని బతుకమ్మ అని పేరు వచ్చింది. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ వచ్చిన తర్వాత అత్యంత వైభవంగా చాలా దేశాలకు చాటి చెప్పేలా మనము ఈ బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు siddipet టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ సంబరాలు చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇంతమంది మహిళా మనులు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. మేము టీజీఓస్ అయినప్పటికీ మా బతుకమ్మను మేమందరం సెలబ్రేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన నారీమణులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ టీఎన్జిఓస్ ఎప్పుడు కూడా ఇలానే నిరంతరాయంగా ఈ అభివృద్ధిలోకి వస్తూ మంచి యాక్టివిటీస్ చేస్తూ, కల్చరల్ యాక్టివిటీ చేస్తూ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే ఇంకా అందంగా ఆనందంగా ఉంటుందని ఈ ఆనందాన్ని అందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఇక్కడ బతుకమ్మకి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసిన ఫస్ట్ మన టీజీఓస్, టీఎన్జిఓస్ సంఘానికి ఫస్ట్ నమసుమాంజలి. ఇక్కడ మన పరమేశ్వర్ రెడ్డి గారు, పరమేశ్వర్ గారు ప్రెసిడెంట్, విక్రమ్ రెడ్డి గారు సెక్రటరీ అండ్ ఆల్ మహిళా సంఘం ఇక్కడ ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ thank you so much. ఈరోజు మనం ఇక్కడ టీఎన్జిఓస్లో బతుకమ్మ సంబరాలు జరుపుకోవటానికి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేశారు. నేను జయశ్రీ, డిస్ట్రిక్ట్ ఆడిట్ ఆఫీసర్. అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks. అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. మనం ఈ వారం అంతా ఇలాగే చక్కగా బతుకమ్మ జరుపుకోవాలి. ఇక్కడ నన్ను welcome చేసిన ప్రతి ఒక్కరికి నమసుమాంజలి, నమస్తే, జై తెలంగాణ.